చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మా మాస్టర్ గారు పాఠం చెప్పమనేవారు. పద్యం చదువురా, పద్యం చదువు నాగరాజు అనేవాడు నన్ను. ఏ పద్యం మాస్టర్ గారు అనేవాడిని. అదేరా మేడి పండు చూడు మేలిమయ్యుండు. అసలు సంగతి ఏమిటంటే చిన్నప్పుడు నాకు ఒక బుద్ధి ఉండేది, బలపాలు తినేవాడిని. మా మాస్టర్ గారు వచ్చేసరికి ఆ టేబుల్ మీద ఉన్నటువంటి చాక్ పీసులు బలపాలని మొత్తం తినేసేవాడిని చిన్నప్పుడు. నేను తిన్నాను ఆయన తెలుసు, నన్ను అడిగేవారు మర్యాదగా, తిన్నావా అని. చిన్నప్పుడు అదే కదా, తినలేదు మాస్టర్ గారు అని అంత నాలెడ్జ్ ఎక్కడుంది? తిన్నావా అంతే, తినలేదా, తిన్నావా. ఈ జీవో పెట్టాలి మనం ఇప్పుడు మన క్యాంపస్లో. ఏది అడిగినా చూడండి, మనం ఈ జీవో పెట్టామంటే ఇదే అంటారు ఇక. నిద్రపోయావా? తిన్నావా? అస్సలు తినలేదా? సర్లే వేదన పద్యం చెప్పు. ఏ పద్యం మాస్టర్ గారు? అదే బలపాలు తిన్నప్పుడు అంటే ఇదేగా, మేడి పండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులు ఉండు, విశ్వధామ రామ వినుకుంటే వినుకో లేకపోతే నీ కర్మ. ఏదో భలే చెప్పా భలే చెప్పా అనేవారు. మరలా మేడిపండు చూడు మేలుమయ్యుండు. చిన్నప్పుడు ఎన్ని భలే గుర్తుంటాయి. ఎలుగు తోలు తెచ్చి ఎన్నిసార్లు ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు. వినుకుంటే వినుకో లేకపోతే లేదు. మా మాస్టర్ గారు భలే గమ చేసేవారు. మేడిపండు చూడు మేలుమయ్యుండు పొట్ట విప్పు చూడు అనగానే ఆగు అక్కడ పొట్ట విప్పు చూడు బలపాలు ఉండు అనేవారు. ఆయనకి ఫ్రూట్స్ కట్ చేసుకునే కత్తి ఒకటి ఉంటుంది, కడుపు మీద పెట్టేవాడు. మర్యాదగా చెప్పు, కోసి తెస్తా బలపాలు, కోసి పొట్ట విప్పి అనగానే అప్పుడు తల ఊపేవాడిని. తిన్నా. పైకి చూస్తేనేమో మేడి పండ్లే, లోపల చూస్తేనేమో దుష్టాభిప్రాయములు.